Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి మనకి ఎప్పుడు మొదలవుతుంది, అలాగే ఈ నిరుద్యోగ భృతికి వీళ్ళే అర్హులు అని మనకి ఎలా తెలుస్తుంది, అలాగే ఈ నిరుద్యోగ భృతికి అర్హతలు గైడ్లైన్స్ కానీ ఏమైనా వచ్చాయా లేదా, ఈ నిరుద్యోగ భృతి ముందు స్టార్ట్ అవుతుందా, ఆడబిడ్డ నిధి ముందు స్టార్ట్ అవుతుందా, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ ముందు స్టార్ట్ అవుతుందా, ఈ మూడింట్లో ఏది ముందు స్టార్ట్ అవుతుంది, వీటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారండి. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సో మరి నిరుద్యోగ భృతి, ఈ నిరుద్యోగ భృతి అనేది ఇప్పుడేం కొత్తగా వచ్చింది కాదన్నమాట అండి. యువనేస్తం పేరుతోని అంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీనికైతే డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా వెయ్యేసి రూపాయలు చొప్పున ఇచ్చేవారు మాట అండి. ఇది యువనేస్తం మాట అండి. అప్పుడు మనకి వెయ్యేసి రూపాయలు ఇచ్చేవారు. ఎలాగా అంటే డిగ్రీ చదివి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ సేవకు వెళ్ళి అక్కడ తంబు వేసినట్లయితే వెయ్యి రూపాయలు తీసుకునేవారు మాట అండి. అప్పుడు ఆ వెయ్యి రూపాయలకి ఎలాంటి ఆంక్షలు ఉండేవి కాదు మాట అండి. కొంచెం తక్కువ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిగ్రీ అయ్యి నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చేది మాట అండి. అది ఆడవాళ్ళకి మగవాళ్ళకి. కానీ ఇప్పుడైతే కనుక సిస్టంలో చాలా చేంజెస్ వచ్చాయన్నమాట అండి. అలాగే సిస్టంలో చేంజెస్తో పాటు మనకి ఆధార్ అన్నింటికీ లింక్ అయిపోవడం వలన ఈ ఆధార్ కార్డు కొట్టేటప్పటికి మనకి అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎలిజిబిలిటీ చాలా తక్కువ కనిపిస్తుంది అన్నమాట అండి. ఎందుకంటే దీనికి ఎలిజిబిలిటీగా పిఎఫ్ ఉండకూడదు అంటున్నారు. సో ఈ నిరుద్యోగ భృతి కన్నా ముందు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట అండి. ఎందుకంటే కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారాగా అసలు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలని మనకి సూపర్ సిక్స్ పథకంలో అయితే ఉన్నది కదండి. ఈ సూపర్ సిక్స్ పథకంలో భాగంగానే మొదటగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా కొంతమందికి అయితే కనుక వర్క్ని కల్పించాలి ఇంటి దగ్గర అని ప్రభుత్వం అయితే కనుక దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయితే కనుక ఈ మధ్యన జరుగుతున్నాయి, జరుగు జరిగాయి కూడా చాలా మందికి, ఇంకా జరగవలసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అండి. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసింది అనుకోండి, ఈ నిరుద్యోగ భృతి కొంతమంది తప్పిపోయినట్లే కదండి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనగానే దానికి సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి రాదన్నమాట అండి. దానికి ఎవరైతే సెలెక్ట్ అవ్వకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. అలాగే ఆడబిడ్డ అనేది పదిహేను వందలు, దానికి దీనికి ఏ సంబంధం లేదన్నమాట అండి. డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి అర్హులే. దీనికి ఏజ్ లిమిట్ అయితే కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అన్నారు. చాలామంది అంటున్నారు ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉంటే బా ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎవరు నిరుద్యోగులు ఉంటారండి, నలభై ఐదు సంవత్సరాలు ఇవ్వాలి అని అనేసి. అసలు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి నిరుద్యోగ భృతి వలన? ఎవరైతే డిగ్రీ చదువుకొని ఏ ఉద్యోగం లేకుండా ఖాళీగా ఇంటి దగ్గర ఉంటున్నారో అలాంటి వాళ్ళు ఏదైనా ఉద్యోగాలకు కానీ, ఇంటర్వ్యూస్ కానీ, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ, అప్లికేషన్ ఫీజెస్ కట్టడానికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి భారం అవ్వకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ నిరుద్యోగ భృతి అనేది పెట్టారన్నమాట అండి. ఈ నిరుద్యోగ భృతి వలన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మీద ఆధారపడకుండా చదువుకు సంబంధించి బుక్స్ కొనుక్కోవడానికి కానీ, లేకపోతే ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కానీ, అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫీజు పరంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ నిరుద్యోగ భృతి అన్నది పెట్టడం జరిగింది మాట అండి. సో అలాంటప్పుడు మీకు ఏదైనా ఉద్యోగం కానీ ప్రభుత్వం కల్పించినట్లయితే ఇంకా నిరుద్యోగ భృతి మీకు రాలేనట్లే కదండి. అలాగే ఎవరైనా సరే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే కదండి గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసే అవకాశం కానీ ప్రైవేట్ ఉద్యోగాలకు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా అది అన్అఫీషియల్ అయిపోతుంది అన్నమాట అండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అఫీషియల్, ఆ తర్వాత ఇంకా అన్అఫీషియల్. మీరు నచ్చితే చేయొచ్చు, లేకపోతే లేదు, ఎందుకంటే ఏజ్ అన్నది లేదు కనుక. సో అందుకే ఇదైతే కనుక లాస్ట్ గతంలోని యువనేస్తం ప్రకారం నేను చెప్తున్నాను, ఏమో గైడ్లైన్స్ మారి మీకు ఇంకా ఏజ్ లిమిట్ పెంచే అవకాశం ఉండొచ్చేమో. అయితే దీనికి ఐటీఐ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా అంటే కనుక ఐటీఐ అన్నది డిగ్రీ కాదు మాట అండి, అది ఓన్లీ టెన్త్ మీద మనకి ఐటీఐ మాట అండి. ఐటీఐ ఇంటర్ ఏంటంటే టెన్ ప్లస్ టూ లెక్క వస్తుందన్నమాట అండి. Tenth plus intermediate, tenth plus I T I మాట అంటే అది టెన్త్ అండర్లోకే వస్తుంది తప్ప డిగ్రీ బేస్ అన్నది రాదు మాట అండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరు కూడా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, డిగ్రీ అనగానే బీటెక్ వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు, అలాగే B A, BCom, B S C any degree మాట అండి. ఆ డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. కానీ ఏజ్ లిమిట్ ఉండాలి, అలాగే వాళ్ళకి ఏ రకమైన ఉద్యోగం కూడా వచ్చి ఉండకూడదు. అలాగే పీఎఫ్ అన్నది వాళ్ళకి ఇప్పుడు కాదు ఇంకెప్పుడు కట్ అయినా సరే మీ ఆధార్ కార్డు కొట్టేసరికి మీ మొత్తం హిస్టరీ అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇప్పుడు సర్వర్స్ అన్నీ కూడా చాలా అప్డేటెడ్ వెర్షన్స్ అన్నమాట అండి. మన ఆధార్ కార్డు కొడితే అసలు మనం ఏం చేస్తున్నాం, మనకి ఏముంది అన్ని డీటెయిల్గా వచ్చేస్తుంది. అలాగే మీ పేరెంట్స్ ఇప్పుడు నిరుద్యోగ భృతి, మీకు నిజంగా ఉద్యోగం లేదు, డిగ్రీ చదివి పిఎఫ్ కూడా లేదు, అసలు ఏమీ లేదు, కానీ మీ రేషన్ కార్డులోని మీ హౌస్ హోల్డ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని పెన్షనర్ కానీ, లేకపోతే గవర్నమెంట్ జాబ్ కానీ, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు కానీ, ఇంకా మీకు హౌస్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు కానీ, అలాగే మీకు ఏదైనా ఫోర్ వీలర్ కానీ, ఈ పిఎఫ్కి సంబంధించి అంటే పిఎఫ్ అనేది మీ ఇండివిజువల్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉన్నా అది నష్టం లేదు మాట అండి. ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవ్వరు మాట అండి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షనర్ కానీ ఉంటే మీరు ఈ పథకమే కాదు ఏ పథకానికి కూడా ఎలిజిబుల్ అవ్వరు మాట అండి. సో అలాంటివి ముందు చూసుకోండి అలాంటివన్నీ కూడా. అలాగే ఈ నిరుద్యోగ భృతి అన్నది అందరికీ కనుక ఇది మీకు కేటగిరీ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అడుగుతారన్నమాట అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కొత్తగా చేయించుకొని ఉంచుకోండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ చూస్తారన్నమాట అండి. అది గ్రామాల్లో అయితే కనుక మీకు లక్ష ఇరవై వేలు వరకు, అది పట్టణాల్లో అయితే కనుక లక్ష నలభై నాలుగు వేలు కన్నా తక్కువ ఉండాలన్నమాట అండి. అలా తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారన్నమాట. ఈ నిరుద్యోగ భృతి మీరు ఎప్పుడో గతంలో ఎప్పుడో జాబ్ చేస్తారు, అప్పుడు మీకు పీఎఫ్ ఉండేది, ఇప్పుడు మాకు పీఎఫ్ కట్ అవ్వట్లేదు, ఇప్పుడు మాకు పీఎఫ్ లేదు, సో మేము ఎలిజిబుల్ అంటే కనుక మీ ఆధార్ కార్డ్ కొట్టినప్పుడు మీ సర్వర్లో అక్కడ పీఎఫ్ ఎలిజిబుల్ అని వస్తే మీరు ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తుందండి. సో దానికి ఇప్పటి నుంచే క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు నిజంగా అసలు మీరు అసలు పీఎఫ్ అనేది వాడట్లేదు కనుక అలాంటివి ఏవైనా ఉంటే కనుక డిలీట్ చేసుకోవడమో లేకపోతే క్యాన్సిల్ చేసుకోవడం అలాంటివి చేసుకోండి అనమాట అండి.
సో మామూలుగా అనాథరైజ్డ్ వర్కర్స్ ఉంటారు చూడండి, అంటే ఏ పిఎఫ్ లేకుండా నార్మల్గా చిన్న చిట్కా చేసుకుంటారు చూడండి పనులు, అలాంటి వాళ్ళు వర్క్ చేసుకున్న ప్రతి ఒక్కరు దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అంటే మీరు ఆధార్ కార్డు దానికి దేనికి ఫీడ్ అవుతుంది కదండి, కానీ పదిహేను వేలు శాలరీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పిఎఫ్ అన్నది కవర్ అవుతుంది అన్నమాట అండి. ఇప్పుడు కంపెనీస్లో మెయిన్గా అది రూల్ మాట అండి. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు అందరూ కూడా కంపల్సరీ ఆ పిఎఫ్కి సంబంధించి క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. అది అప్లై చేసిన తర్వాత మీరు ఇన్ఎలిజిబుల్ అని వచ్చిన తర్వాత మీకు గ్రీవియన్స్ పెట్టుకునే ఆప్షన్ అయితే ఇస్తారు, అంటే మాకు లేదు అని పెట్టుకునే ఆప్షన్ అయితే ఇస్తారు. కానీ మీ ఆధార్ కార్డు బట్టి ఏదైనా సరే అన్నమాట. So Aadhaar card, ration card, మీ మీ tenth class certificate, degree certificate, caste, income, అలాగే మీ కరెంటు బిల్లు, బ్యాంక్ పాస్బుక్, మీ ఆధార్ కార్డు, మీకు ఆధార్ కార్డు హిస్టరీ, ఎందుకంటే ఏజ్ కోసమని ఆధార్ కార్డు హిస్టరీ, అలాగే అడ్రస్ ప్రూఫ్, ఇంకా మీ గవర్నమెంట్ సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట అండి. ఆప్షన్ అయితే కనుక ఓపెన్ అవ్వడానికి ఇంకా ఎలాంటి మనకి సంబంధించిన డేట్స్ కానీ అనౌన్స్మెంట్ కానీ రాలేదు, వస్తుంది అని చెప్తున్నారు తప్ప, అంటే దీనికోసము మనకి మాట్లాడడం అయితే జరుగుతుంది అధికారులకు, కానీ దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది అని అయితే కనుక అనటం లేదన్నమాట. కానీ ఇవ్వడం అయితే గ్యారంటీ మాట అండి. ఎప్పుడు అన్నది మనకి ఇంకా ఇప్పటివరకు ఎలాంటి కరెక్ట్ డేట్ అనేది రాలేదన్నమాట. సో నేను చెప్తుంది ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది, అంటే ఇవన్నీ మనం ఉంచుకోవాలి, ఇవన్నీ మనకి అవసరము, రేపొద్దున ఓపెన్ అయిన తర్వాత మనం ఇబ్బంది పడకూడదని. సార్ వాలంటీర్స్ ఉన్నారు, ఈ వాలంటీర్స్కి వాళ్ళైతే కనుక అందులో డిగ్రీ అయిన ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టుకోవచ్చు మాట అండి. ఈ నిరుద్యోగ భృతికి మీరు ఎలిజిబుల్ అవుతారు. డిగ్రీ అయిపోయి వాలంటరీ చేసిన వాళ్ళకి ఏమైనా ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట అండి ఈ నిరుద్యోగ భృతులు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కనుక ఈ నిరుద్యోగ భృతులు మీరు ఏమైనా వాలంటరీ చేశారన్న ఆప్షన్ కూడా ఉండే ఉంటుంది. అయినా ఉన్నా లేకపోయినా సరే మీరు అందరూ కూడా ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. సో అందు గురించి అని ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన జాగ్రత్త పెట్టుకుంటారు. ఇది ముందుగా ఒక ఒక మీకు ఒక ఐడియా వస్తుందన్న ఉద్దేశంతో నేను చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట అండి. అలాగే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఎవరైతే జాబ్ వచ్చిందో అలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా నిరుద్యోగులుగా నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ కాదన్నమాట అండి. వర్క్ ఫ్రమ్ హోమ్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఇన్ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా, నేను చెప్పిన చెప్పాను కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న, గవర్నమెంట్ ఎంప్లాయీని, ఇలాంటి ఏది ఉన్నా సరే, పిఎఫ్ ఉన్నా సరే మీరు ఇన్ఎలిజిబుల్ అవుతారన్నమాట. సో మరి ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది కదండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.